పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవలు అభినందనీయం. నెల్లూరు దర్గామిట్ట ప్రగతి నగర్లో సొసైటీ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు లాంఛనంగా ప్రారంభించిన నెల్లూరు ఫోర్త్ టౌన్ సీఐ రోసయ్య గారు. ఎనిమిది వందల మందికి పైగా వాహన చోదకులకు, పాదచారులకు మజ్జిగ, మంచినీరు పంపిణీ. రవీంద్రారెడ్డి జ్యోతి కుమార్తె ఏకొల్లు శిల్ప జ్ఞాపకార్థం చలివేంద్రం ప్రారంభం. సొసైటీ వ్యవస్థాపకులు రమేష్ రాజ్ మిత్ర బృందాన్ని అభినందించిన సీఐ రోసయ్య. అనంతరం పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ వ్యవస్థాపకులు రమేష్ రాజ్, అధ్యక్షులు వెంకటముని సూర్య మాట్లాడారు. సొసైటీ సభ్యులు దాతల సహకారంతో పలు సేవా కార్యక్రమాలను స్ఫూర్తిదాయకంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు రవీంద్రారెడ్డి జ్యోతి కుమార్తె ఏకొల్లు శిల్ప జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని వారి సహకారంతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వేసవికాలం పూర్తయ్యేంత వరకు చలివేంద్రాన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా పట్టణంలోని మరికొన్ని ప్రాంతాల్లో పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా చలివేంద్రాలను ప్రారంభించనున్నట్లు తెలియజేశారు. తమకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ ఉపాధ్యక్షుడు సుధాకర్, సభ్యులు సురేష్, యశ్వంత్, ధనలక్ష్మి, బాలాజీ, సతీష్, సాయి, అనిల్, సాయితేజ, రమేష్, కొండారెడ్డి, ప్రకాష్, హర్షప్రియ, మధు, ప్రశాంత్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
పవర్ యూత్ స్వచ్ఛంద సంస్థ ఈ సేవా సొసైటీ రమేష్ మరియు వాళ్ళ టీము మనకి ఇక్కడ ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు నెలల పాటు ఆ, ఈ యొక్క ఇల్లు ఈ చలివేంద్రం నుండి ఒక వ్యక్తిని పెట్టి ఇక్కడ ఉన్నటువంటి దా దాహం తీర్చేదానికి వీళ్ళు ముందుకు వచ్చారు. సో ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈ మజ్జిగ మరియు వాటర్ని ఈ వేసవి కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి. ఏప్రిల్ మే ఆ, ఎక్కువ ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఇలా ఏర్పాటు చేసినటువంటి రమేష్ వాళ్ళ టీముకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఒక సేవా ఆలోచనతో పౌరీ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ప్రతి సంవత్సరము కూడా ఈ వేసవి ఎండల్లో పాదాచారులకు, వాహనదారులకు దహత్తుని తీర్చడం కోసం చలివేంద్రాలు పలు చోట్ల రెండు మూడు చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఇవాళ ఈ వేసవి కాలంలో ఈ ఎండలకి ఎవరు ఇబ్బంది పడకూడదన్న సేవా ఆలోచనతో దర్గామిట్ట ప్రగతి నగర్ మెయిన్ రోడ్ వద్ద స్వచ్ఛందంగా ఇవాళ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మజ్జిగ కూడా ఒక ఏడు వందల ఎనిమిది వందల మందికి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రోసయ్య సార్ గారు కూడా ఇచ్చేసి ఆ, రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో మరికొన్ని చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని, అదే విధంగా ఆపదలో ఉన్న వారికి, కష్టాల్లో ఉన్న వారికి పౌరి స్వచ్ఛంద సేవ సొసైటీ మా వంతు సహాయం అందించడం ముందుంటుందని తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.